Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ Sravani. Elysian Dental Clinic Doctor Preeti మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో అండి, నేను doctor Preeti and I'm practicing my dentistry from 2009 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను.
పిల్లలకి ఈ మధ్య కాలంలో సందులు ఎక్కువ రావడం, పంటి మీద పన్ను రావడం, దగ్గర దగ్గరగా ఎక్కువగా రావడం అనేది చూస్తూ ఉన్నాం మేడం. అవి ఎందుకు వస్తాయి మేడం?
సో జనరల్గా పిల్లలకి స్పేసింగ్ అంటాం, గ్యాప్స్ అంటే. అలా గ్యాప్స్ ఉండడం కంప్లీట్గా నార్మల్ అండి. అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పుకోవచ్చు మనం గ్యాప్ ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాల పళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. సో మన గ్యాప్స్ ఉంటే ఏంటంటే పర్మనెంట్ theeth కొంచెం డెఫినెట్గా దానికంటే సైజ్ పెద్దగా ఉంటుంది. సో గ్యాప్స్ ఉన్న వాళ్ళకి పర్మనెంట్ theeth కి స్పేస్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి పర్మనెంట్ theeth వచ్చినప్పుడు ప్రాపర్ అలైన్మెంట్ గా ఉంటుంది. అదే ఇంకా పాల పళ్ళకి గ్యాప్స్ లేకుండా ఉంటేనే మనం కన్సర్న్ అని చెప్పుకోవచ్చు. స్పేస్ ఎక్కువ ఉండదు కాబట్టి ముందుకి వెనక వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So spacing is always good, don't worry about it, tension పడాల్సిన అవసరం లేదు గ్యాప్ ఉంటే. సో ఏం ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు పంటి మీద పన్ను వస్తుంది కదా మేడం, అంటే పాల పన్ను ఉన్నప్పుడే కొత్త పన్ను ఏదో వస్తూ ఉంది ఇప్పుడు. సో ఇలాంటప్పుడు ఒక టెన్షన్ ఉంటది అనమాట, పన్ను సరిగ్గా లైన్ లో వస్తుందా రావట్లేదా అనేది.
అవును.
అది ఎందుకు వస్తుంది మేడం?
సో జనరల్ గా మనకి ఏంటంటే పాల పన్ను ఉంటుంది. సో పాల పన్ను ఎలా పడిపోతుంది, దాని కింద కూడా రూట్ అనేది ఉంటుంది ఇలా. సో ఇలా ప్రతి పన్నుకి కిందకి రూట్ అనేది ఉంటుంది. సో మనకి దీని కింద ఇది పాల పన్ను అనుకోండి, దాని కింద పర్మనెంట్ theeth అనేది ఉంటుంది. సో అది పైకి వచ్చేటప్పుడు ఈ రూట్ అనేది అరిగిపోతూ ఉంటుంది. అరిగిపోయి ఇక్కడ వరకు అరిగిపోగానే ఇది కింద పడిపోతుంది. That is the process అన్నట్టు పర్మనెంట్ పైన theeth వచ్చేటప్పుడు. సో ఒకవేళ పర్మనెంట్ theeth అనేది ఎగ్జాక్ట్ గా దీని కింద ఉండకుండా కొంచెం అటు ఇటు ఉన్నదనుకోండి, సో ఈ రూట్ అనేది అరిగిపోదు. అరిగిపోకపోవడం వల్ల మిల్క్ టూత్ అనేది అంటే పాల పన్ను అక్కడే ఉండే అవకాశం ఉంటుంది. సో జనరల్ గా మనకి సర్టెన్ ఏజెస్ ఉంటాయి, ఆ ఏజ్ లో కరెక్ట్ గా కదిలి కింద పడిపోతూ ఉంటాయి. సో ఆ కరెక్ట్ టైంలో కదులుతుందా లేదా అనేది మనం చూసుకుంటూ ఉంటాము. ఒకవేళ అస్సలు కదలకుండా పర్మనెంట్ theeth వెనక కంప్లీట్ గా బయటకు వచ్చేసింది అంటే డెఫినెట్ గా it is a concern. అప్పుడు మనం డెంటిస్ట్ దగ్గర అప్రోచ్ అవుతే ఏంటంటే పాల పన్ను ఫస్ట్ ఎక్స్రే తీసుకుంటాము, ఎగ్జాక్ట్ గా పొజిషన్ ఎలా ఉంది అని చూసుకొని ఒకవేళ అవసరమైతే తీసేస్తాము. లేదు ఆల్రెడీ కొంచెం డైరెక్షన్ రాంగ్ గా ఉంది బట్ స్టిల్ కొంచెం కొంచెం కదులుతుంది అని అనుకున్నప్పుడు మనం కొంచెం టైం ఇస్తాం అన్నట్టు, ఒక 2 months 3 months observation లో పెడతాము. సో అలా కరెక్ట్ టైంలో వస్తుంది, ఇంకా కదులుతూ ఊడిపోతుంది అంటే భయపడాల్సిన అవసరం లేదు. బట్ అంతవరకు తెచ్చుకోకూడదండి. పర్మనెంట్ theeth కంప్లీట్ గా పైకి వచ్చేసి ఇది అసలు ఊడట్లేదు అనే అంతవరకు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఏంటంటే తర్వాత క్లిప్ ట్రీట్మెంట్ అనేది మ్యాండేటరీ అవుతుంది.
పాల పళ్ళలో పుచ్చిపోవడం అనేది కూడా జరుగుతుంది మేడం. అంటే ఇప్పుడు చాక్లెట్స్ తినడం వల్ల కానీ ఏదైనా కారణం వల్ల అయినా సరే, కానీ అది ఊడకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కలవాలంటారా?
యా, సో పాల పళ్ళు పుచ్చిపోతాయి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పాల పళ్ళే కదా, దాని ట్రీట్మెంట్ అక్కర్లేదు, సో పర్మనెంట్ పన్ను కాదు కదా, సో వదిలేద్దాము అని అనుకుంటారు. సో దీంట్లో ఏంటంటే ఈవెన్ చిన్న క్యావిటీ వచ్చినా కానీ ఫిల్లింగ్ చేసుకోవటం అనేది డెఫినెట్గా ఇంపార్టెంట్. లేదంటే ఏమవుతుంది అంటే అది చాలా పెద్దగా అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, దాని కింద పర్మనెంట్ టూత్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కాకుండా చుట్టుపక్కల ఉన్న మన గమ్స్ అనేది ఉంటుంది. సో చిగుర్లు వాపు రావటం, పిల్లలకి పెయిన్ రావటం అనేది జరుగుతుంది. సో లేట్గా అప్రోచ్ అయిన వాళ్ళకి ఏం చేస్తామంటే పన్ను తీసేయాలని చెప్తాము. కానీ పన్ను తీసేటప్పుడు కింద పర్మనెంట్ టూత్ రెడీగా లేదనుకోండి, సో అప్పుడు ఏం చేస్తాం, ఇది మ్యాండేటరీగా పన్ను తీసేసేయాలి, కానీ కింద పర్మనెంట్ రెడీగా లేదు పైకి రావటం. సో మనం ఏం చేస్తామంటే స్పేస్ మెయింటైన్ ఒక క్లిప్ లాంటిది ఇస్తాం, ఆ స్పేస్ అలాగే మెయింటైన్ అవ్వటానికి. ఒకవేళ మనం అది ఇవ్వలేదు అనుకోండి, సో కింద పన్ను పైనకు వచ్చే లోపలే అటుపక్క ఇటుపక్క పళ్ళు అనేది గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది, పళ్ళ వరుస అనేది మళ్ళీ మారిపోతుంది. సో అందుకని చిన్న ఫిల్లింగ్ క్యావిటీ చిన్నగా ఉన్నప్పుడే ఫిల్లింగ్ చేస్తే మన పాల పన్ను అదే ప్రాపర్గా ఉంటుంది. అండ్ న్యాచురల్గా ఎలా ఏ టైం కూడిపోవాలో ఆ టైం కూడిపోతుంది, ఏ టైంకి పర్మనెంట్ theeth రావాలో ఆ టైంకి పర్మనెంట్ theeth వస్తుంది.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. Please follow Insta and Facebook also.
So డెఫినెట్గా like, share and comment. Thank you.